హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పార్ట్ 40. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడానికి ఇంత కష్టం నీకు అని అడుగుతాడు గౌతమ్. నెంబర్ తీసుకున్నావు కానీ ఫోన్ చేస్తానని చెప్పలేదుగా, అందుకే లిఫ్ట్ చేయలేదు అంటూ నవ్వుతుంది కళ్యాణి. ఈ ఆటో జోక్స్కి ఏం తక్కువ లేదు, అయినా 3 సార్లు చేశాను కదా అంటాడు. అబ్బాయి ఇప్పుడేమైంది? నా మీద ఏమైనా నిఘా పెట్టావా, లేక నన్ను ఫాలో అయి చేస్తున్నావా? ఎందుకు అయినా హ్యాండ్ బ్యాగ్ సర్దుతూ అంటుంది కళ్యాణి. కళ్యాణి చేతిని పట్టుకొని తన మొహానికి దగ్గరగా కళ్యాణిని లాక్కొని, నీ వెంట పడడానికి నాకేం సరదా లేదు, మీ బాబు చేయమంటే కాన్ఫరెన్స్ కాల్ చేశాను అంటాడు. ఏంటి నాన్నగారు చేశారా? ముందే చెప్పొచ్చు కదరా మెడికల్ సన్యాసి, ఏమనుకున్నారో ఏంటో అంటుంది. నాకేం తెలుసు నువ్వు లిఫ్ట్ చేయవు అని, తింగర రాక్షసి, పెద్ద పోజు కొట్టావు. ఇప్పుడు మీ నాన్నకి ఏం చెప్పుకుంటావో చెప్పుకో, లిఫ్ట్ చేయలేదు అని అంటాడు. ఇప్పుడు ఎందుకంటారు? నువ్వు వెళ్ళి మీ అల్లుడు డప్పులోడు, వాడితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని చెప్పాలి. చెప్తే ఏమవుతుంది అని అడుగుతుంది. జరిగిందంతా చెప్పాలి. అమ్మో చెప్తే ఏమైనా ఉందా అంటుంది కళ్యాణి. హ్యాపీగా నిన్ను మీ బావ ఇచ్చి పెళ్లి చేసేస్తారు, నేను ఇక్కడ ప్రశాంతంగా ఉండొచ్చు, నాకు ఈ గోల తప్పుతుంది అంటాడు గౌతమ్. మా చెల్లి అన్యాయం అయిపోతుంది, అలా అని నన్ను బుక్ చేస్తావు, నువ్వేదో అమాయకు ఆడపిల్లవు అనుకొని మీ బాబు తెగ భయపడిపోతున్నారు. కానీ ఆయనకేం తెలుసు నువ్వు నా రక్తం తాగే మహారాక్షసివి అని. శాకిని డాకిని దెయ్యాలు కూడా నీ దగ్గర బలాదూర్. ఎవడైనా పొరపాటున నిన్ను ఎత్తుకెళ్ళినా వాడి పని అంతే, అక్కడికక్కడే ఊరేసుకొని చస్తాడు అంటాడు గౌతమ్. మరి నువ్వేం ఇంతవరకు బతికే ఉన్నావు, ఊరేసుకోవడానికి తాడు కావాలా అని అడుగుతుంది. ఆహా, మొగుడు ఊరేసుకోవడానికి తాడు ఇచ్చే అసలు సిసలైన భారత స్త్రీవి నువ్వేనే, అందుకే అంట నిన్ను ఎవరు భరించలేడు, నేనంటే మంచోడిని కనుక ఉంటున్నా అంటాడు. అందుకే అంటాను డప్పులోడివి అని, నేనేం అంత గయ్యాలిని కాదు అంటుంది కళ్యాణి. ఆ మాట నువ్వు చెప్పకూడదే, నేను చెప్పాలి రాక్షసి. ఇక్కడ గౌతమ్కి తీపి గుర్తులు గుర్తురాగా అక్కడ కళ్యాణికి చేదు జ్ఞాపకంగా గుర్తు వస్తుంది. ఒకరు బాధతో నిద్రకు దూరమైతే ఇంకొకరు తన భార్యని ఎప్పుడు కలుస్తానో అని ఆనందంలో నిద్రకు దూరం అవుతారు. నెక్స్ట్ డే ఇంటికి గౌతమ్ వచ్చేశాడా అడుగుతుంది ఉమాదేవి. అవును, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు, ఆ పిల్లని కలవడానికి అయినా వస్తాడేమో అంటుంది సుబ్బలక్ష్మి. సరే సరే, ఇక నుంచి మన పనులు ఫాస్ట్గా చేయాలి మనం అని లాక్ కట్ చేస్తుంది ఫోన్ కట్ చేస్తుంది ఉమాదేవి. సీక్రెట్గా స్లోగా మాట్లాడుతున్న ఉమాదేవిని ఏం పనులు వదినా అంటూ వెనక నుంచి అడుగుతుంది శివలక్ష్మి. దెబ్బకు షాక్ అయి వదిన వినేసిందా అనుకుంటూ నా ఫ్రెండ్ ఊరు నుంచి వచ్చిందంట, అది నన్ను కలవడానికి అంటే పనులు ఉన్నాయి ఫాస్ట్గా చేయాలని చెప్తున్నా అని ఫేక్ స్మైల్ ఇచ్చి చెప్తుంది ఉమాదేవి. నేను చేస్తానని వదినని వెళ్ళు అంటుంది శివలక్ష్మి. పర్లేదు కదా, అవతల చాలా పనులు ఉన్నాయి అంటూ అమ్మయ్య తప్పించుకున్నా అనుకుంటుంది Umadevi. Kalyani Kalyani come on pick up the phone అనుకుంటూ కాల్ చేస్తాడు గౌతమ్. మీకు కాల్ చేస్తున్న నెంబర్ బిజీగా ఉంది అని ఒకసారి, నెట్వర్క్ లేదు అని ఒకసారి వస్తుంది. ఏమైంది కళ్యాణికి కాల్ అవ్వట్లేదు, మొబైల్ రిపేర్ అయ్యిందా అనుకుంటూ ఇంకొక 10 టైమ్స్ చేసి అవ్వకపోగా ఆర్యకి కాల్ చేస్తాడు. గుడ్ మార్నింగ్ వచ్చేసావా అని అడుగుతాడు ఆర్య. వచ్చేశాను, కళ్యాణికి కాల్ చేస్తుంటే అవ్వట్లేదు అంటాడు. అవునా, అదేంటి తన ఫోన్ బాగానే ఉంది కదా అంటాడు ఆర్య. ఒకసారి తనకు ఫోన్ ఇవ్వవా అని అడుగుతాడు గౌతమ్. ఉండు వెళ్తాను అంటూ అక్కడి నుంచి కళ్యాణ్ రూమ్కి వెళ్తాడు. కానీ కళ్యాణి కనిపించదు. కళ్యాణ్ రూమ్లో లేదు, ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ కిందికి వచ్చి శివలక్ష్మిని అడుగుతాడు ఆర్య. గుడికి వెళ్ళింది ఆర్య, ఏమైనా కావాలా అని అడుగుతుంది మేనత్త. ఏం లేదత్తా ఊరికినే అనేసి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతాడు ఆర్య. గుడికి వెళ్ళిందా, ఏ గుడికి వెళ్ళిందో తెలుసా అని అడుగుతాడు గౌతమ్. మా వెనక వీధి చివర అమ్మవారి గుడి ఉంటుంది గౌతమ్, అక్కడికే వెళ్ళి ఉంటుందో లేదంటే ఊరి చివర వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, అక్కడికైనా వెళ్ళి ఉంటుంది అంటాడు ఆర్య. సరే నేను వెళ్తాను అంటాడు గౌతమ్. సరే అని కాల్ కట్ చేస్తాడు. కళ్యాణి నేను వస్తున్నా అనుకుంటూ రెడీ అయ్యి కిందికి వస్తాడు గౌతమ్. టిఫిన్ చేదువురా నాన్న అని అంటున్న తల్లిని చూసి గుడికి వెళ్తున్నాను మామ్, అటు నుంచి వచ్చాక తింటాను అని ఉత్సాహంగా చెప్తాడు. ఏ గుడికి వెళ్తున్నావు ఇంత సంతోషంగా అనుమానంగా అడుగుతాడు ఆంజనేయులు. నాన్న అది కళ్యాణి గుడికి వెళ్ళింది, తనని కలవడానికి వెళ్తా అంటాడు. నాకు తెలుసు నువ్వు ఆ పిల్లని కలవడానికి వెళ్తున్నావని, కానీ నేను అందుకు ఒప్పుకోను. నిన్ను అంత మోసం చేసినా ఇంకా ఆ పిల్ల వెంట పడుతున్నావు, సిగ్గు లేదారా నీకు, మగాడివి నువ్వు, భార్య కోసం పాకులాడుతున్నావు అంటాడు ఆంజనేయులు. నాకు మీలా పురుషాహంకారం లేదు నాన్న, నన్ను మీలా తయారు చేయాలని చూడకండి నాన్న అంటాడు గౌతమ్. గౌతమ్ కోపంగా అరుస్తాడు ఆంజనేయులు. ఉన్నమాట అంటే కోపం ఎందుకు వస్తుంది నాన్న, నేను మొగాడిని, భార్య నా దగ్గర అణిగిమణిగి ఉండాలి అని అహంకారం నాకు లేదు. సిటీలో చూస్తే ఇప్పుడు భర్తల కన్నా భార్యలు ఎక్కువ సంపాదిస్తున్నారు. సృష్టికి ఆది స్త్రీనే, మనల్ని పుట్టించే తల్లి కూడా స్త్రీనే. అలాంటి వాళ్ళను తక్కువ చేసి చూడకండి అంటాడు గౌతమ్ స్థిరంగా. ఆ పిల్ల కోసం నన్నే ఎదురిస్తున్నావు అంటాడు ఆంజనేయులు. కళ్యాణి ఎలాంటి తప్పు చేయలేదు, ఆ వీడియోస్ అంతా ఫేక్, కావాలంటే చూడండి అంటూ తన మొబైల్ తీసి ఒరిజినల్ వీడియోస్ చూపిస్తాడు.
నువ్వు నాకేం చూపించాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు అంటాడు ఆంజనేయులు. తెలుసా నాన్న, అవి ఫేక్ అని అంటూ షాక్గా అడుగుతాడు. తెలుసు, నువ్వు ఇలాంటిదేదో చెప్పి మమ్మల్ని నమ్మించడానికి చూస్తావని. కానీ గుర్తుపెట్టుకో గౌతమ్, ఇవన్నీ చెప్పినా వినేది లేదు, నిన్ను ఆ పిల్ల దగ్గరికి పంపేది లేదు అంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు ఆంజనేయులు. నమ్మరా? షాక్గా చూస్తాడు గౌతమ్. ఆంజనేయులు గారి మాటలు విన్న గౌతమ్కి ఏం చేయాలో అర్థం కాదు. నాన్న ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, కళ్యాణ్ మరీ శత్రువులా చూస్తున్నారు అనుకుంటూ తన గదికి వెళ్తాడు. వెనకనే తల్లి వస్తుంది. ఆలోచనలో ఉన్న కొడుకు తల మీద చేయి వేసి ఆయన అలానే అంటారు, నువ్వు పట్టించుకోకు నాన్న అంటుంది. అదేంటమ్మా, నాన్న మాటలు పట్టించుకోకపోతే ఎలా అంటారు గౌతమ్. ఆయన అప్పటి నుంచి అలానే తయారయ్యారు. బాబు, ముందు నీకు కళ్యాణికి మధ్య ఉన్న గొడవని క్లియర్ చేసుకో, మీరు బాగా ఉంటే వాటంతటవే సర్దుకుంటాయి అని అంటుంది అలివేని. తల్లి వైపు చూస్తాడు గౌతమ్. ఏం పర్లేదు అన్నట్లు తల నిలువుగా ఊపి రెప్పలు ఆర్పుతుంది అలివేని. సరే అని అక్కడి నుంచి కారు మీద కళ్యాణ్ వాళ్ళ ఊరు వెళ్తాడు గౌతమ్. పక్క ఊరే కనుక పెద్ద టైం పట్టదు, 5 నిమిషాల్లో వెళ్ళిపోతాడు. ఆర్య చెప్పినట్లు ఊర్లో ఉన్న ఆలయాలకు వెళ్తాడు. మళ్ళీ అత్తవారు ఎవరైనా చూస్తారు అని మొహానికి మాస్క్ అండ్ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని వెళ్తాడు. ఒక గుడిలో ప్రదర్శన చేస్తూ కనిపిస్తుంది కళ్యాణి. ఇక్కడ ఉన్నావా my dear తింగర్ రాక్షసి, నా ప్రియసి అనుకొని నవ్వుతూ తనని చూస్తాడు. ఎవరే ఆ అమ్మాయి అంటుంది ఒక ఆమె. శివశంకర్ గారి అమ్మాయి కదా అంటుంది ఇంకొక ఆమె. అవును వదిన అంటుంది పక్క ఆమె. భర్తను వదిలేసి వచ్చి ఇక్కడ చక్కగా పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఉంటుంది అన్నది ఆమె. పెద్దింటోళ్ళు వదిన, వాళ్ళు ఏం చేసినా చెల్లుతుంది అంటుందామె. నిజమేలే, మళ్ళీ మనల్ని అంటారు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆ ఆడవాళ్ళిద్దరూ. వాళ్ళ మాటలు పక్కనే ఉన్న గౌతమ్ చెవిలో పడతాయి. కోపాన్ని అణుచుకొని కళ్యాణ్ దగ్గరికి వెళ్తాడు. పెద్ద ఆలయం కావడంతో చుట్టూ ప్రదర్శన చేస్తే టైం పడుతుంది. అలా కళ్యాణి తిరుగుతుంటే వెనక గౌతమ్ కూడా వెళ్తాడు. ఎవరో తనని ఫాలో చేస్తున్నారు అనిపించి వెనక్కి తిరిగి చూస్తుంది Kalyani. Normal jeans, sex shirts వేసుకొని, మొహానికి మాస్క్ వేసుకొని, కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని కనిపిస్తారు గౌతమ్. మాస్క్ పెట్టుకున్నంత మాత్రాన గౌతమ్ని గుర్తుపట్టలేదా కళ్యాణి? గౌతమ్ అని తెలిసి ఒక క్షణం పాటు తన కళ్ళు మెరుస్తాయి. ఆ మెరుపు గౌతమ్ చూపులను దాటిపోదు. కళ్యాణ్కి ఇంకా గౌతమ్ అంటే ఇష్టమే అని అప్పుడు నమ్మకం కలుగుతుంది అతనికి. వెంటనే కూలింగ్ గ్లాసెస్ అండ్ మాస్క్ తీసేస్తాడు. షేవ్ చేసుకున్న నీట్గా ఎయిర్ దుబ్బుకొని యాక్షన్ హీరోలా కనిపిస్తున్నా నిద్రలేక ఏడ్చినట్లు కళ్ళు పిక్కబోయినట్లు ఉంటాయి గౌతమ్కి. అయ్యో వర్మ, తిండి తినడం లేదా ఇలా అయిపోయావు అనుకుంటూ మళ్ళీ మామూలై మొహం పక్కకు తిప్పేస్తుంది కళ్యాణి.
బ్లూ అండ్ మిక్సింగ్ శారీలో మొహం కళ్ళు లాగేసినట్టు డల్లుగా కనిపిస్తుంది కళ్యాణి. కింద నుంచి పై వరకు కళ్యాణి చూసి నా కోసం బాగా ఏడ్చావా కళ్యాణి అని అడుగుతాడు గౌతమ్. నేనేం ఏడవలేదు అంటూ మొహం పక్కకు తిప్పేస్తుంది. కళ్యాణి దగ్గరికి వచ్చి గడ్డం పట్టుకొని మొహాన్ని తన వైపు తిప్పుకొని ఎప్పుడూ అందరినీ ఏడిపిస్తూ ఉండే నా రాక్షసి కూడా నా కోసం ఏడ్చింది అనడానికి ఆ కళ్ళే సాక్ష్యం. ద్రాక్ష పళ్ళలా ఉండాల్సిన ఆ చిన్ని కళ్ళు ఎండిన క్రిస్మస్లా తయారయ్యాయి. నాకు తెలియదా అంటాడు. అయినా ఇప్పుడు ఎందుకు వచ్చావు? నాతో మాట్లాడకు, నేను నీతో మాట్లాడను అంటుంది కళ్యాణి. ఇంకా నా మీద కోపం పోలేదా అని అడుగుతాడు. నువ్వు చేసిన పనులకు ఇంకా నిన్ను నమ్మాలా? ఇప్పుడు వచ్చి ఆ వీడియోస్ అన్నీ ఫేక్ అంటావు అంతేగా అంటుంది ప్రదక్షిణ చేస్తూ. అందరూ అలా తయారయ్యారేంటి? ఫేక్వి నమ్ముతారు కానీ ఒరిజినల్ నమ్మరా అనుకుంటూ నువ్వు నన్ను నమ్ముతావో లేదో, నేను తప్పు చేశానో లేదో నీ మనసును అడుగు. నేను కనిపించేటప్పుడు నీ కళ్ళలో కనిపించిన స్పార్క్ని అడుగు. నేను దేవుడిని అడుగు. నేనైతే చెప్పను అంటాడు గర్భగుడిలోకి వెళ్తున్న కళ్యాణ్తో. ఇన్ని రోజులు నేను గుర్తు రాలేదు కానీ ఇప్పుడు వచ్చాను అంట అని మూతి తిప్పుకుంటూ దేవుడికి పూజ చేస్తుంది. బయటికి వచ్చి గౌతమికి బొట్టు పెట్టి ప్రసాదం ఇస్తుంది కళ్యాణి. ఏం లేకుండానే ఇంత కేరింగ్ చూపిస్తున్నావా అంటాడు నవ్వుతూ. అదేం లేదు అంటుంది. మరి ఎవరికి ఇవ్వకుండా నా ఒక్కడికే బొట్టు పెట్టి ప్రసాదం ఇచ్చావంటే నేను ఎంత స్పెషల్ కదా అని నవ్వుతూ. సినిమా డైలాగ్స్ వేయకు, పెద్ద వచ్చాడు నాతో ఫైట్ చేయడానికి అనుకుంటుంది. తులసికోట వైపు వెళ్తున్న కళ్యాణి వెనక వెళ్తాడు Gautam. Yes baby, yes baby అంటూ బేబీ వారగా చూస్తుంది కళ్యాణి. ప్లీజ్ సారీ, నేను ఎప్పుడూ బాధ పెట్టను ఓకేనా అంటూ బ్రతిమలాడతాడు. నేను నమ్మను, అయినా ఇప్పుడు గుర్తొచ్చానా అంటుంది కళ్యాణి. నువ్వు ఎప్పుడు ఉంటావు నాకు, కానీ అక్కడ క్లియర్ చేయాల్సినవి కొన్ని క్లియర్ చేసుకుని వచ్చేసరికి టైం పట్టేసింది. ఇక నుంచి నేను వదిలి వెళ్ళనుగా అంటాడు. అవునవును, అక్కడ నీ గర్ల్ ఫ్రెండ్స్తో బ్రేకప్ చెప్పేసి వచ్చావు కదా అంటుంది కళ్యాణి. నువ్వేమనుకున్నా సరే ప్లీజ్ అంటాడు. తులసి మొక్క దగ్గర దీపం పెట్టి నమస్కారం చేస్తుంది కళ్యాణి. అమ్మ తులసమ్మ, నా ప్రణయదేవిని కనికరించమని నువ్వైనా చెప్పమ్మా అంటాడు తులసి మొక్కకు నమస్కరిస్తూ. కోపంగా చూస్తుంది కళ్యాణి. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే అన్న పాట పాడుతూ కన్ను కొడతాడు. గౌతమ్ చేస్తున్న అల్లరికి గుండెల్లో గంటలు మోగుతుంటే కష్టంగా కోపం నటిస్తుంటుంది కళ్యాణి. నోర్మి, గుడిలో ఉన్నాం మనం, రూమ్లో కాదు నీకు నచ్చినట్లు మాట్లాడడానికి అంటుంది. రూమ్లో అయితే ఓకేనా అంటాడు కొంటెగా. సిగ్గు లేదు నీకు?
నా భార్య దగ్గర నాకు సిగ్గేంటి? అయినా ఎవరైనా చూస్తే ఏమైంది? నా పెళ్ళాంతో నేను రొమాన్స్ చేస్తుంటే వాళ్ళకేంటి అంటాడు గౌతమ్. డివోర్స్ కూడా ఇచ్చేసి ఇప్పుడు పెళ్ళాం అంటున్నావు అంటుంది కళ్యాణి. డివోర్స్ ఎవరి వల్ల ఇవ్వాల్సి వచ్చిందో నీకు బాగా తెలుసు. అయినా అప్పుడే మనం డివోర్స్ ఎక్స్పెక్ట్ చేయదు, ఇంకొక 3 మంత్స్ పడుతుంది అంటాడు గౌతమ్. అదేంటి డివోర్స్ 6 మంత్ కదా అంటుంది కళ్యాణి. మనకు పెళ్ళయ్యి ఆల్రెడీ 6-5 మంత్స్ అయిపోయాయి, అందుకే నేను తింగర రాక్షసి అనేది అంటాడు నవ్వుతూ. నాకు తెలుసు, అయినా నేను నీతో మాట్లాడను అన్నాను కదా అంటుంది బయటకు వెళ్తూ. మాట్లాడను మాట్లాడను అంటూనే ఇప్పటి వరకు మాట్లాడావు అని గౌతమ్ అంటూ కళ్యాణ్ చేయి పట్టుకుంటాడు. మన పరిస్థితులు, మన కుటుంబం పరిస్థితులు ఏవి ఎలా ఉన్నా ఏం జరిగినా నేను మాత్రం నిన్ను వదలను లైఫ్ లాంగ్ అంటాడు కళ్ళలోకి చూస్తూ. నాకు కూడా వదలాలని లేదు అనుకుంటుంది కళ్యాణి మనసులో. సరిగ్గా అక్కడికి శివశంకర్ కారులో వచ్చి ఇద్దరిని చూస్తాడు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.